Hi friends, welcome back to Colours of Rainbow. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ తోటకూర టమాటో కర్రీ. ఇది చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు. అలానే వంట కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసి కాసేపు ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక టీ స్పూను పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాక 4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కాస్త వేగిన తర్వాత ఒక కప్పు టమాటోస్ని కూడా యాడ్ చేసి టమాటోస్ బాగా మగ్గిన తర్వాత 2 కట్టల తోటకూరని బాగా క్లీన్ చేసి కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూరను కూడా యాడ్ చేసి అంతా కూడా కలిసే విధంగా కలపండి. ఈ తోటకూర మనకి బాగా కలిసి తోటకూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వస్తుంది. ఆ టైంలో తోటకూర మరి కాస్త మగ్గి మనం వేసిన క్వాంటిటీ కూడా కొంచెం తక్కువ అవుతూ ఉంటుంది. అలానే తోటకూర మగ్గి మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు కాస్త పైన మూత వేసి ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి మరొకసారి అంతా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు అంతా కూడా అడుగంటకుండా కాసేపు తిప్పుతూ ఉండాలి. అలా మనం తిప్పుతూ ఉండటం వల్ల టమాటోస్ కాస్త మగ్గి తోటకూరలో మిక్స్ అయ్యి మరింత టేస్ట్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసి అంతటికీ కూడా కలిసే విధంగా కలుపుతూ ఉండాలి. ఈ కర్రీ మనకి చపాతీకి కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలానే వేడివేడి రైస్లో ఇది వేసుకుని తింటే కనుక ఆ టేస్ట్ వర్ణాతీతం. ఇప్పుడు ఒక స్పూను ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసి మరొకసారి అంతా కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి కర్రీ అంతా కూడా మగ్గిపోయింది. అలానే రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకుని కాసేపు మగ్గిన తర్వాత కాస్త వాటర్ను కూడా యాడ్ చేసుకుని కాసేపు ఉడకనివ్వండి. పైన మూత పెట్టి 10 నిమిషాల తర్వాత తీస్తే మంచి అరోమాతో చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అయితే కనుక చాలా